విషయం ఏంటంటే, తన యందు విశ్వసించే వారికి తప్పక ఆయన మేలు చేస్తారు.
హల్లెలూయా.
అది చిన్నడని పెద్ద పెద్దని భేదం లేదు, వృద్ధుడని భేదం లేదు. నేనైనా మీరైనా ఎవరైనా సరే ఆయన నమ్ముకున్నావా, నీ జీవితంకి ఏ మేలు కూడా కొదువై ఉండదు. తప్పక నువ్వు మేలు చూస్తావు. కొన్ని వెంటనే జరుగుతాయి, కొన్ని కొన్ని సమయం అనుకూలంగా జరుగుతాయి, అంటే కొన్ని సమయంతో జరుగుతాయి. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. Praise the Lord.
హల్లెలూయా.
దేవుని దగ్గర మేలు రెండు విధాలుగా జరుగుతాయి. ఒకటి ఎలా జరుగుతుంది? ఒకటి వెంటనే. అదే కొన్ని ప్రార్థనలు మనం చేస్తామా, వెంటనే జరుగుతాయి. కొన్ని ప్రార్థనలు వెంటనే జరగవు. జరగలేనంత మాత్రాన దాని అర్థం ఏంటి? ఇంకా జరగవని కాదు, జరుగుతాయి.
హల్లెలూయా.
కానీ ఒక సమయం.
నా మేలు కోసం నా ప్రభువు సమకూర్చి దీవించులే. మునుపు సాధించలేని ఎన్నో ఘనమైన పనులు ఇక ముందు నా చేత చేయించులే. మునుపటి మందిర మహిమను మించే రెస్టరేషన్, రెస్టరేషన్.